హాయ్ అండి అందరికీ, welcome to my channel. Last వీడియోలో మీతో నేను షేర్ చేసుకున్నాను, ఫ్లడ్ వచ్చినప్పుడు మాకు చాలామంది హెల్ప్ చేశారు అని చెప్పి. అంతకుముందు ఏంటంటే నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి, ఇలా ఫ్లడ్ వచ్చినప్పుడు ఫ్లడ్ వచ్చినప్పుడు అంతా మేము క్లీనింగ్ చేసేది, మేము పడ్డ ఇబ్బందులన్నీ మీరు చూసారు. ఆ వీడియో చాలా రీచ్ అయిందండి, చాలామంది చూసి మమ్మల్ని చాలా కామెంట్ల ద్వారా చాలా మమ్మల్ని ఓదార్చారండి. అందరికీ చాలా చాలా thank you so much అండి. అదేవిధంగా మాకు ఆ ఫ్లడ్ వచ్చిన తర్వాత మాకు చాలామంది వచ్చి మాకు రైస్ కానీ ఇంకా సంథింగ్ అన్నీ మాకు కావాల్సిన అప్పటికప్పుడు మాకు కావాల్సిన థింగ్స్ ఏవైనా ఉన్నాయో అవి మాకు చాలామంది వచ్చి మాకు హెల్ప్ చేశారండి. అంతకంటే ముందుగా ఏంటంటే మేము మేము చర్చికి వెళ్తామండి. మా మా చర్చిలో మా బ్రదర్ కానీ మా సంఘస్థులు కానీ ప్రతి ఒక్కళ్ళు వచ్చి మమ్మల్ని మా పరిస్థితిని చూసి మాకు చాలా హెల్ప్ చేశారండి. మాకు four bags twenty five K Gs four bags rice, ఇంకా బెడ్షీట్స్, కూరగాయలు, సరుకులు ఒక వన్ మంత్ అంటే సరిపడా సరుకులు కానీ, శారీస్, అమ్మకు శారీస్, ఇవన్నీ మాకు వాళ్ళు మా పరిస్థితిని చూసి మా కోసం వచ్చి మమ్మల్ని చాలా ఆదరించారండి. ముందుగా మా బ్రదర్కి కానీ మా సంఘస్థులు కానీ అందరికీ thank you thank you so much అండి. Next floods response for Telangana and in initiative of the I T industry led by H Y S E A, distribution of immediate relief kits అంటండి. వీటికి సపోర్ట్ చేసిన వాళ్ళు ఏంటంటే ఇన్ఫో ఇన్ఫోసిస్ ఫౌండేషన్, హెచ్వైఎస్ఈఏ, నిర్బన్ డాట్ ఓఆర్జీ వాళ్ళు అంటండి. మాకు ఈ కిట్ని డొనేట్ చేయడం జరిగిందండి. ఇందులో ఏమున్నాయి ఏంటి అనేది నేను నేను ఓపెన్ చేసి నేను చూ చూపిస్తానండి. నేను కూడా ఓపెన్ చేయలేదు, మీతో షేర్ చేసుకుంటూ నేను చూడాలని చెప్పి నేను అలానే ఓపెన్ చేయకుండా ఉంచానండి. ఇప్పుడు మనం చూద్దామండి. నెక్స్ట్ ఏంటంటే ఇది కూడా ఈరోజు ఒక వేరే వాళ్ళు ఒకళ్ళు వచ్చి ఇవి ఈ బ్యాగ్ ఇవ్వడం, ఇలా ఒక కిట్ లాగా ఇవ్వడం జరిగిందండి. ఇందులో ఏమున్నది ఏంటని నేను చూడలేదు. బట్ ఏంటంటే దీనికి స్టిక్కర్ పెట్టారు కాబట్టి నేను మీకు వీళ్ళెవరు ఏంటని నేను చెప్పగలిగాను. కానీ దీని మీద ఎలాంటి స్టిక్కర్ కానీ ఏది నేమ్ లేదండి. సో అందువల్ల నేను ఏం ఇది ఎవరు ఇచ్చారనేది నేను చెప్పలేకపోతున్నాను. కాబట్టి ఈ రెండు మనం ఓపెన్ చేసి చూద్దాం, ఏమేమి ఇచ్చారు ఏంటనేది ఒకసారి చూద్దామండి. ముందుగా ఇది కిట్ ఓపెన్ చేద్దామండి. ఇవి టవల్స్ అండి. మనం రెండు టవల్లు ఇచ్చారండి. అండ్ షుగర్ అండి, ఇది వన్ కేజీ ఉంటుందండి, వన్ కేజీ షుగర్. ఇవి జొన్నలండి. ఇవి ఇవి కూడా అంతే ఒక కేజీన్నర రెండు కేజీలు ఉంటాయండి. గోధుమ రవ్వ ఇది ఒక టూ కేజీస్ ఉంటుందండి ఈజీగా. కందిపప్పు అండి కేజీ.
అండ్ పసుపు అండి, పసుపు టూ హండ్రెడ్ గ్రామ్స్ పసుపు. తర్వాతకి సాల్ట్ అండి, కేజీవి రెండు ప్యాకెట్స్ ఇచ్చారండి. తర్వాత కారం అండి, ఇది కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఆయిల్ ప్యాకెట్స్ అండి, ఇవి ఒక త్రీ కేజెస్ ఇచ్చారండి. తర్వాతకి టీ పొడి అండి, ఇది ఇది కూడా అంతే టూ ఫిఫ్టీ గ్రామ్స్. పేస్ట్ అండి, ఇది పెద్దది ఇచ్చారు. అండ్ సోప్స్ అండి, ఇవి సంతూర్ సోప్స్, ఇవి టెన్ రూపీస్, ఇవి ఒక టెన్ ఇచ్చారండి, ఇవి ఎయిట్ ఇచ్చారండి. అండ్ ఇది మనకి మస్కిటోస్, ఇప్పుడు ఏంటంటే వర్షం వచ్చి పోయింది కదా, ఫ్లడ్ తర్వాత బాగా మొత్తం ఏరియా అంతా వరదతో నిండిపోయి మొత్తం మురికి మురికి అయిపోయిందండి. మొత్తం అంతా వాటర్ వల్ల దోమలు ఎక్కువ వస్తాయి కాబట్టి మా కోసం వాళ్ళు ఆలోచించి చూసారా, డిఫరెంట్గా చాలా బాగా ఆలోచించారు. ఫాస్ట్ కార్డ్ అని దోమల కోసం, దోమలు చచ్చిపోవడానికని మాకు ఇది ఇచ్చారండి. అండ్ ఇది మెడికల్ కిట్ అండి, దీంట్లో thermometer, azithromycin, paracetamol and cough, dry కాఫ్కి tablets ఇచ్చారండి. చాలా చాలా ఐడియల్గా ఇచ్చారు. ఇలా డిఫరెంట్గా ఆలోచించి ఇవ్వడం చాలా గ్రేట్ అండి. ఎందుకంటే ఇది ఈ సీజన్లో మాకు ఈ ఈ ఫ్లడ్ తర్వాత మాకు ఇది చాలా అవసరం పడుతుంది. వాళ్ళు ఆలోచించి చాలా డిఫరెంట్గా ఆలోచించారండి. Thank you, thank you so much. తర్వాతకి మిగిలినవన్నీ రైస్ ఉన్నాయండి. ఇవి మినిమం టెన్ కేజెస్ వరకు ఉంటాయండి. నెక్స్ట్ బ్యాగ్ ఉంది కదా, ఇది ఓపెన్ చేద్దామండి. ఇవి కూడా సేమ్ అంతే అండి, సోప్స్, ఆయిల్, వీళ్ళు కూడా ఆయిల్ ప్యాకెట్ కేజీ ఇచ్చారండి. అది అమ్మ ఇది విడిగా ఇచ్చారు, అమ్మ బయట పెట్టేసింది. దీంట్లో ఏంటంటే బిస్కెట్స్ ప్యాకెట్స్ అండి, ఇవి రెండు ఇచ్చారు. అండ్ కందిపప్పు అండి, ఇది ఒక కేజీ ఉంటుంది. ఇది షుగర్ అండి హాఫ్ కేజీ. పోపు దినుసులు అండి, ఇవి ఒక ప్యాకెట్ ఇచ్చారండి. సాల్ట్ అండి ఒక కేజీ. చింతపండు అండి, ఇంకా సరుపు, కారం ప్యాకెట్, పసుపు, సోప్స్ అండి. ఇవి మన డిష్ వాష్ కానీ బట్టలు ఉతుకునే Rin soap and Santoor soaps.
అండ్ పేస్ట్ అండ్ ఇవి టీ పొడి అండి. ఇవి ఇచ్చారు. ఇవి రైస్ అండి, మిగిలినవి రైస్ ఉన్నాయి. ఇవి కూడా ఒక ఫైవ్ కేజెస్ దాకా ఉంటాయండి ఈజీగా రైస్ కూడా. ఇవన్నీ నాకు తెలిసి మ్యాక్సిమం ఒక త్రీ థౌజండ్ అవుతాయండి వర్త్. ఇవి ఓన్లీ ఈ సరుకుల వరకే మినిమం ఒక త్రీ థౌజండ్ వర్త్ అవుతాయండి. చాలా చాలా thank you so much అండి. మీరు ఇలా మమ్మల్ని చూసి, మా పరిస్థితిని చూసి మా కోసం ఇలా వచ్చి ఇలా చేయడం చాలా పెద్ద పెద్ద అంటే చాలా అంటే మాకు ఇది హెల్ప్ కాబట్టి మీరు మాకు డొనేట్ చేయడం చాలా అందరికీ చాలా చాలా thank you so much అండి. వీళ్ళనే కాదు ఇంకా చాలామంది మాకు హెల్ప్ చేశారండి. అందరికీ చాలా చాలా thank you so much అండి. నా నా వీడియోస్ అందరు చూస్తున్నారండి, కానీ ఎవరు లైక్ చేయట్లేదు. అందరు అందరు చూడండి, లైక్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండి. Thank you so much.